హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఉమ్మడి కృష్ణా జిల్లాలో అసంతృప్తిగా ఉన్న వైసీపీ నేతలను పక్క పార్టీలోకి వెళ్ళిపోకుండా సర్ది చెప్పే మంత్రాలు ఆ పార్టీ అధిష్టానం ప్రారంభించింది. జిల్లాలో ఇప్పటికే కొందరు వైసీపీ కీలక నేతలు పార్టీని వీడే యోచనలో ఉన్నారు. పార్టీ తీరుపై తీవ్ర అసంతృప్తితో ఉన్న పెనమలూరు ఎమ్మెల్యే మాజీ మంత్రి కొలుసు పార్థసారథిని తాజాగా తన కార్యాలయానికి పిలిపించి ముఖ్యమంత్రి జగన్ 20 నిమిషాలకు పైగా మాట్లాడారు. వైసీపీలోనే కొనసాగాలని, తాము సముచిత స్థానం ఇస్తామంటూ నచ్చజెప్పినట్టు తెలుస్తోంది. అయినా పార్థసారథి సానుకూలంగా స్పందించలేదని సమాచారం. పార్థసారథికి పార్టీలో సరైన గౌరవం ఇవ్వకుండా చాలా కాలంగా అవమానించే ధోరణి అవలంబిస్తున్నట్టు ఆయన వర్గ నేతలు పేర్కొంటున్నారు. అందుకే ఇక వైసీపీలో తాను కొనసాగలేని నిర్ణయానికి సారథి వచ్చినట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే కొద్ది రోజుల క్రితం ముఖ్యమంత్రి జగన్ తీరుపైన బహిరంగ వేదికపైనే ఆయన అసహనం వ్యక్తం చేశారు. జగన్ తనను గుర్తించకపోయినా పెనమలూరు ప్రజలు మాత్రం ఎప్పుడూ తనకు మద్దతుగానే నిలుస్తున్నారంటూ వైసీపీ సాధికార బస్సు యాత్ర సభలోనే అందరి ముందు సారథి తన అసంతృప్తిని బయటపెట్టారు. ఇక అప్పటి నుంచి సారథి పార్టీని వీడతారనే ప్రచారం గట్టిగా జరుగుతుంది. ఈ నేపథ్యంలో పార్థసారథిని ఎలాగైనా పార్టీలో ఉంచాలని సీఎం జగన్ నేతలకు సూచించినట్టు తెలుస్తోంది. గత కొద్ది రోజులుగా పామర్రు ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ ఆధ్వర్యంలో సారథికి నచ్చచెప్పే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎట్టకేలకు ముఖ్యమంత్రి వద్దకు వచ్చేందుకు సారథి అంగీకరించడంతో తాజాగా ఆయనను తీసుకెళ్లారు. YCP regional coordinator MLC Marri Rajasekhar, Kaile Anil పార్థసారథిని CM వద్దకు తీసుకెళ్లారు. ముఖ్యమంత్రితో సారథి ఒంటరిగానే మాట్లాడి బయటికి వచ్చారు. జగన్ నచ్చ చెప్పినా వైసీపీని వీడాలనే పార్థసారథి నిర్ణయంలో ఎలాంటి మార్పు కనిపించలేదని తెలిసింది. ఉమ్మడి కృష్ణా జిల్లాకు చెందిన వైసీపీ నేతలు పెద్ద సంఖ్యలో సీఎంఓ వద్ద బారులు తీరుతున్నారు. కొంతమంది తమ టికెట్ను కాపాడుకునే ప్రయత్నంలో భాగంగా వెళ్తుంటే మరికొందరిని ముఖ్యమంత్రి స్వయంగా పిలిపించినట్టు తెలుస్తుంది. జిల్లాలో పార్టీకి చెందిన ప్రధాన నాయకులు ఎవరు బయటికి పోకుండా ఉండేలా మధ్యవర్తత్వం చేయాలంటూ కొందరికి ముఖ్యమంత్రి సూచించినట్టు సమాచారం. అందులో భాగంగానే ఎవరెవరు అసంతృప్తితో ఉన్నారు, వాళ్ళు పక్క పార్టీలకు వెళ్తే జరిగే నష్టం ఏమిటనే విషయాలపైన చర్చిస్తున్నారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం ఎమ్మెల్యే మల్లాది విష్ణు త్వరలోనే వైసీపీకి గుడ్ బై చెప్తారంటున్నారు. తాను ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గ ఇన్ఛార్జిగా విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యే మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ యాదవ్ నియమిస్తున్నట్టు ఆదేశాలు జారీ చేసినప్పటి నుంచి విష్ణు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. అందుకే విష్ణును బుజ్జగించేందుకు వైసీపీ అధిష్టానం ప్రయత్నాలు చేస్తున్నా ఫలించడం లేదట. సెంట్రల్లో గణనీయంగా బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన ఆయన ఇప్పటికే ఓ నిర్ణయానికి వచ్చేసినట్టు తెలుస్తోంది.
త్వరలోనే తన భవిష్యత్తు కార్యాచరణను ప్రకటిస్తానంటూ విష్ణు తన వారికి చెప్తున్నారట. విష్ణుని బుజ్జగించేందుకు వెలంపల్లి ప్రయత్నం చేసినా ఎలాంటి సానుకూల స్పందన రాలేదట. దీంతో సెంట్రల్ నియోజకవర్గ పరిధిలో కార్పొరేటర్లను ప్రసన్నం చేసేందుకు వెలంపల్లి ప్రయత్నాలు చేసుకుంటున్నారట. ఇప్పటికే వారందరితో సమావేశం కూడా పెట్టి తనకు సహకరించాలని కోరుతున్నారు. వారిలో అత్యధికులు మల్లాది విష్ణు వైపే మగ్గు చూపుతున్నారట. మరి ఎన్నికల టైంకు ఏం జరుగుతుందో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.